Hi founders, good evening. ఎట్టకేలకు నిన్న రాత్రి యాస్ సార్ వెబినార్ అయితే కంప్లీట్ అయింది. అయితే ఈ కంప్లీట్ మరి ఫౌండర్స్కు డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ అన్నమాట. ఎవరైతే కంపెనీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ పూర్తిగా సార్ వెబినార్ను అర్థం చేసుకుంటూ మరి ఉన్నారో వాళ్లకు సార్ చెప్పే విషయాలు చాలా హైలైట్ పాయింట్స్, చాలా మంచి అప్డేట్స్, అప్డేట్స్ వల్ల చాలా హ్యాపీగా అయ్యారు. అయితే 60% మంది మా ఫౌండర్స్ నిరాశపడ్డారు, బాధపడ్డారు, ప్యానిక్ అయ్యారు. ఈ మైండ్ సెట్తో మరి నెగిటివ్ వాళ్ళకు కూడా బలం ఇస్తూ ఉన్నారు. మరి నెగిటివ్ వాళ్ళు ముందే చెప్తున్నారు, ఈరోజు సార్ వెబినార్లో ఏమీ మనకు కావాల్సినవి రావు, మరి మనకు కావాల్సిన వ్యాలెట్లో అవి ఏం చెప్పడు అని వాళ్ళు ఏదైతే చెప్తా ఉన్నారో మరి మా నిరాశ ఫౌండర్సు వాళ్ళకు బలం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ యాస్ సార్ గారు మీ మీటింగ్ వల్ల మా వాళ్ళు ప్యానిక్ అవుతున్నారు. ఎందుకంటే యూట్యూబ్ లైవ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మీరు ఫౌండర్స్కు కావాల్సిన ఈ వ్యాలెట్ కానీ, వెరిఫైట్ కానీ, ఓఎస్టీ కానీ చెప్పరని తెలుసు మా వాళ్ళకు. అయినా కూడా మా వాళ్ళు నిరాశపడతారు. తొలి వెబినార్ అనగానే మా వాళ్ళ మైండ్ సెట్ అంతా ఓఎస్ చెప్తాడు, వెరిఫై చెప్తాడు, వ్యాలెట్ చెప్తాడు, ఇవన్నీ చెప్తాడని అనుకున్నారు. అందుకే మా వాళ్ళు ప్యానిక్ అవుతున్నారు. సార్, మీరు కంపెనీ ఎన్ని ఇబ్బందులు పడింది, ఎంతమంది మోసం చేసింది, ఎలా ఉండింది, ఇవన్నీ బాధపడి చెప్తా ఉన్నారు మీరు. మా వాళ్ళకు అది అవసరం లేదు సార్. మా వాళ్ళకు డబ్బులు ఎప్పుడు వస్తాయో చెప్పాలి. అందుకే మా ఫౌండర్స్ నిరాశలో ఉన్నారు సార్. ఇక మీరు మాటల్లో 60 రోజుల్లో వర్క్ డన్ చేస్తారని అన్నారు. వెంటనే ఇంకొక విషయం కూడా చెప్పారు మీరు, వీలైతే 24 గంటల్లోనే పూర్తి చేస్తా అని. కానీ మా వాళ్ళు 60 రోజులు పడుతుంది అనే విషయాన్ని హైలైట్ చేస్తూ ఆ విషయం మీదనే బాధపడుతూ నిరాశపడుతూ అందరితో అదే షేర్ చేసుకుంటూ 60 రోజులు పడుతుంది అనేదే బాధపడుతూ ఉన్నారు సార్. కానీ తర్వాత చెప్పిన 24 గంటల్లో నేను పూర్తి చేయగలను అనే కాన్ఫిడెంట్ను ఎవరు గుర్తించట్లేదు సార్. ఎందుకంటే మా వాళ్ళు ఏది జరిగినా నిరాశ పడుతూనే ఉంటారు. ఫైనల్గా ఏంటంటే ఇన్ని రోజులకు సారు వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇన్ని నెలలు మరి తను నిద్రపోకుండా, టెక్ టీమ్ నిద్రపోనీయకుండా ఎన్నోసార్లు ట్రయల్ చేసి ఫైనల్గా వర్క్ కంప్లీట్ చేసుకొని మరి ప్రపంచం ముందు, మన ముందుకు కాదు ప్రపంచం ముందుకు యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా వచ్చి చెప్తా ఉంటే సంతోషించాల్సింది పోయి ఫౌండర్స్ అనుకునేది రాలేదని, మనం అనుకునే డేట్ టైంకు మనం అనుకునేటన్ని చెప్పలేదని నిరాశకు లోనయ్యారు, బాధపడ్డారు, ప్యానిక్ లోనయ్యారు.
మరి మా వాళ్ళు ఏం జరిగినా కూడా ప్యానిక్ లోన్ అవుతూనే ఉంటారు. అంటే మేము ఎక్కడో డబ్బులు పోగొట్టుకున్నాం, ఇక్కడ ఒక చిన్న అమౌంట్తో వచ్చాం, మరి మాకు ఆన్పాసివ్ వస్తే వాటిని తీర్చుకోగలం, అందుకే సార్ రాత్రి రాలేదని మా వాళ్ళందరూ నిరాశపడ్డారు. ఏంటి ఫౌండర్స్ ఇది? కంపెనీ విషయాలను, ఆయన బాధను జరిగేటి క్లియర్గా అన్నీ అయిపోయాయి, మీకోసం జరుగుతుంది అని చెప్తున్నా కూడా మళ్ళీ ఇంకా ఇదే మాట, ఇదే మాట. ఎవరిని అడిగినా 60 రోజులు పడుతుందంట అనే మాటే. ఎవరిని అడిగినా మనకు ఈ ఓఎస్ గురించి చెప్పలేదే, వెరిఫై గురించి చెప్పలేదే, ఇది ఎప్పుడు వస్తాయని ఎంతసేపునే ఇవే మాటలు. మరి మనం ఎలాంటి ఆలోచన చేయాలి అంటే కొన్ని మాటలు ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఆన్పాసివ్ కంపెనీ నుండి వచ్చే ఆదాయంలో ఆలస్యం అవ్వచ్చు. అంటే మనకు ఆ ఏసీసీ కేసు అనే సంబంధించి అలాంటి ఉండి భవిష్యత్తులో ఒకవేళ లేట్ అవ్వచ్చేమో అని ఆయన అనుకొని వారు బ్యాక్ ఎండ్లో ఒక ప్లాన్ బి కూడా సిద్ధంగా ఉంచుకున్నారు యాస్ గారు. మరి ఆ ప్లాన్ బి అనేది మన ఫౌండర్స్కు ఆదాయానికి మార్గం అనేది తెరుస్తుంది. అంటే కంపెనీ ప్రారంభించేపటి నుంచి ఏఐ రంగంలో చాలా మార్పులు జరిగాయి, చాలా అభివృద్ధి జరిగింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని యాస్ సార్ గత ఒక సంవత్సరంగా దానిపై పనిచేస్తూ ఉన్నారు. మరియు చాలా త్వరగా ఆదాయాన్ని ఇచ్చే కొత్త ఎంపికగా కొన్ని ఏఐ ఆధారిత డిజిటల్ ఉత్పత్తులను సిద్ధం చేశారు. మరి దాని ద్వారా ఆదాయం కూడా జనరేట్ అయింది. మరి ఆన్పాసివ్ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించబడిన తర్వాత మార్కెట్లోకి వెళ్తుంది. అది ఏదో ఒక రూపంలో వస్తుంది, అది ఆసార్ గారే చెప్తారు. మరియు గ్లోబల్ లాంచ్ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆన్ ప్యాసివ్తో మనం ఏవైతే ప్లాన్ బిలో మరి డిజిటల్ ప్రోడక్ట్లు రెడీ అయ్యాయో వాటిని మళ్ళీ ఆన్ ప్యాసివ్లోనే విలీనం చేస్తారు. మరి ఈ ఎంపిక రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అనే దానికి సమాధానంగా యాస్ గారు రాబోయే 60 రోజుల్లో లేదా రాబోయే 24 గంటల్లో ఉండవచ్చని సార్ రెండు ఆప్షన్ చెప్పారు ఇక్కడ. మరి మన వాళ్ళు మరి ఎప్పుడైనా చూసాం కదా, డిఫరెంట్ మన వాళ్ళు 60 రోజుల వరకు పడుతుందని అదే హైలైట్ చేస్తూ ఉన్నారు. క్లియర్గా సారు మరి ఒక రోజు తర్వాత కూడా పూర్తి చేసే అవకాశం ఉందని చెప్పారు. ఆలోచించండి, ఇదేం 60 రోజుల వరకు ఉంటుందని ఎక్కడ ఇక్కడ లేదు. మరి కొన్ని శుభవార్తలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే పూర్తిగా ఆన్ ప్యాసివ్ అనేది సిద్ధంగా ఉంది కాబట్టి ఆయన అంత ప్రశాంతంగా వచ్చి మన కోసం ఇన్ని విషయాలు చెప్పడం జరిగింది.
ఇంకా ఇంకొక నా ఆలోచన ఏంటంటే, మనకు మే 6 లోపల ఎస్ఈసి కేసు కంప్లీట్ అవ్వాలంటే సారు కోర్టుకు ఇప్పుడు ఈ మీటింగ్ రికార్డింగ్ చేశారన్నారు, ఇది కూడా సారు వాళ్ళకు కోర్టుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రకారం 5 ఏళ్ళు ఎందుకు ఫౌండర్స్కు ఏదన్నా బోనస్ ఇలాంటివి ఇవ్వలేదని ఒకవేళ అనిపిస్తే ఇలాంటి ఇబ్బందులు జరిగాయనే రూపంలో సార్ చెప్పడం జరిగింది. సో ఇది కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఇంకోటి మనకు ఏదో బోనసులు అలాంటివి ఇచ్చేసి మరి ఆఫ్ ప్రూఫ్స్ను కూడా కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే, మళ్ళీ దీన్ని కూడా ఇలా అలా అని దయచేసి చెప్పకండి. కాబట్టి ఈ విధంగా మరి మన కోసం సార్ ఎప్పుడో ప్లాన్ బి సిద్ధం చేసుకున్నారు. దాని ద్వారా కొన్ని ప్రోడక్ట్లు ఆల్రెడీ ఏఐతో చేశారు, అవి వర్కౌట్ అవుతూ ఉన్నాయి, దాని ద్వారా ఆదాయం వచ్చింది. మరి ఆదాయాన్ని అదేవిధంగా మనకు నిన్న చెప్పడం జరిగింది, యూఏఈలో ఇద్దరు దాదాపు $52 మిలియన్ అనేది వాళ్ళ ద్వారా హోల్డ్లో అయినది, అది కూడా రికవర్ అయిందని చెప్పాడు. సో ఫైనల్గా ఏంటంటే మనకు రావాల్సిన కమిషన్స్ బోనస్లు ఒక విత్డ్రా ఇచ్చే అవకాశం ఈ మంత్లో ఉంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడకండి. ఇక్కడ చాలా మార్పులు సార్ గారు చెప్తానే ఉన్నారు. కంపెనీలో ప్రతిదీ మారిపోబోతుంది, చాలా మార్పులు జరుగుతాయి. మరి ఈ పని గత సంవత్సరం నుంచి నిరంతరం జరుగుతూ ఉంది మనకు తెలియకుండా బ్యాక్ ఎండ్లో. అందుకే ఎల్సీ లీడర్లు ఎన్నోసార్లు మరి మనకు హింట్లు అయితే ఇస్తూ ఉన్నారు, ఖచ్చితంగా కంపెనీ భారీగా రాబోతుంది, కంపెనీతో మీ లైఫ్లు చేంజ్ అవ్వబోతున్నాయి, మరి కంపెనీ ప్రోడక్ట్లు చాలా సిద్ధంగా ఉన్నాయి అని మనకు చెప్తానే ఉన్నారు. కాకపోతే మనం అర్థం చేసుకోవట్లేదు అంతే. మరి ఆదాయ ప్రణాళికలో చాలా మార్పులు కూడా ఉండబోతున్నాయి. ఇది అందరికీ చాలా ప్రయోజకరంగా ఉంటుంది. మనం ఇంతకుముందు అనుకున్న దానికంటే ఆన్ ప్యాసివ్ చాలా రెట్లు ఎక్కువగా మరి ఉండబోతుంది. కాబట్టి డియర్ నిరాశపడే ఫ్రెండ్స్, దయచేసి సానుకూలంగా ఉండండి అబ్బా, సంతోషంగా ఉండండి. అతి త్వరలో ఖచ్చితంగా మన కలలు నెరవేరబోతున్నాయి. అయితే ఇన్ని రోజులు మరి కొంతమంది పాజిటివ్గా అందరికీ చెప్పడం జరిగింది, అవన్నీ కరెక్టే వాళ్ళు చెప్పినేటి. మరి సార్ గారు ఫైనల్గా మన పెద్ద కంపెనీ ఫ్యామిలీకి పెద్ద అనమాట. మరి ఆయనే స్టార్ట్ చేయాలి ప్రతి విషయం, ఆయనే చెప్పాలి. ఇన్ని రోజులు మన సరౌండింగ్లో మరి మన వాళ్ళు చెప్పిన విషయాలు, కంపెనీలో జరిగే విషయాలు ఒకటే. కాకపోతే ఆయన మరి మన రైలుకు ఇంజన్ వంటి వాడు కాబట్టి ఆయన స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మనం అనుకునేది ఆయనకు మహా అంటే ఒక 10 రోజులు తేడా ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ మంత్లో మనం అనుకుండేటి, మీరు ఆశించేటి ఖచ్చితంగా రాబోతున్నాయి.
ఇన్ని రోజుల తర్వాత ఆయన హ్యాపీగా పనులు పూర్తి చేసుకొని వచ్చాడనే విషయంలో ఆనందంగా ఉండండి. వచ్చే బుధవారం మళ్ళీ ఇంకో కార్పొరేట్ మీటింగ్ ఉంటుందని చెప్పాడు. ఈ మధ్యలో మనం చూసాం, నిన్న మొన్నట్లోనే 2-3 పాపప్ మెసేజ్లు చూసాం. సో ఈ మధ్యలోనే ఇంకా పాపప్ రూపంలో మనకు అప్డేట్స్ రావచ్చు. ఇంకా ఎల్సీ లీడర్ల ద్వారా కొన్ని హింట్స్ కూడా రావచ్చు. వచ్చే కార్పొరేట్ వెబినార్లో ఇంకా ఏవైతే ఈ నెక్స్ట్ పేజీకి వెళ్ళబోతుందో దాని విషయాలు ఉండబోతున్నాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా గెలవబోతున్నాం. అయితే ఇక్కడ మీరందరూ నిరాశపడినట్టు నిన్న మీటింగ్లో ఎన్ని లేదంటే లేదు ఇంకా ఎప్పటికీ ఉండవని అర్థం కాదు కదా. మీరు చెప్పండి, నిన్న రాకుంటే ఇంకా రావని అర్థమా? కాబట్టి ఖచ్చితంగా నిన్న రాకుంటే 2-3 రోజుల్లో లేదా వారంలో లేదా 10 రోజులు ఖచ్చితంగా రాబోతున్నాయి. సార్ అదే చెప్పాడు. యూఏఈలో ఒక పెండింగ్ ఏదో ఉన్నట్లు సార్ చెప్పాడు. అది కూడా అది రికవర్ అయిన వెంటనే, పూర్తయిన వెంటనే నెక్స్ట్ ఇవన్నీ జరుగుతాయని కూడా చెప్పాడు. సో అన్నీ మంచి విషయాలే జరుగుతున్నాయి ఫౌండర్స్, అర్థం చేసుకోండి. దయచేసి నిరాశపడకండి. ఇంకా ఆ డౌట్లతో కూడా లీడర్లకు కాల్ చేయకండి. దయచేసి పాజిటివ్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా గెలవబోతున్నాం. We are in it to win it founders. Jai onpassive, Jai Ash Mufareh sir.